Mystic vibration numerology. కొంతమంది చీటికి మాటికి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారండి. చిన్నపిల్లలైతే వాళ్ళకి తెలిసిన పద్ధతిలో వాళ్ళు, పెద్దవాళ్ళైతే విసుక్కోవటం ద్వారా, ప్రతి మాటని కసురుకోవటం ద్వారా, బాగున్నావా అంటే కూడా తప్పనే పద్ధతిలో వీళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. అంటే ఫ్రస్ట్రేషన్లో ఉండటం ఫ్యామిలీ పరంగా అలవాటు అయ్యి కాదు, వంశపారంపర్యంగా ఉండడం కూడా కాదండి. అవేవి లేని, ఆ లక్షణాలు లేని ఫ్యామిలీస్లో కూడా కొంతమందికి ఈ ఫ్రస్ట్రేషన్ అనేది ఉంటుంది. ఫ్రస్ట్రేషన్కి మనము పీక్స్లో ఉన్నారు వీళ్ళు, తక్కువలో ఉన్నారు వీళ్ళు అలా అని కూడా చెప్పలేమండి. ఫ్రస్ట్రేషన్ ఇంకా అదొక పదార్థం అంతే, వాళ్ళు అవుతూనే ఉంటారండి. ఎప్పుడు చూసినా కూడా నిప్పులు కొలిమి, ఇంకా చెప్పాలంటే ఫర్నేస్లు మండినట్లుగా ఆ ఫ్రస్ట్రేషన్ తోటి వీళ్ళు ఉడికిపోతూ ఉంటారు. కాంబినేషన్లో ఎక్కడ ఏమిటి ప్రాబ్లము అని అనుకుంటే ఉండాల్సిన నెంబర్లు ఉంటేనేమో బ్రహ్మాండమైన డిటర్మినేషన్ అంటాం కాబట్టి ఆ నెంబర్లే లేకపోతే ఫ్రస్ట్రేషన్ అండి. ఎవరికైతే రెండు ఐదు ఎనిమిది కనపడవో, ఏ లెక్కల్లోనూ కనపడవో, కలిపినా కనపడవో, ఏం చేసినా కనపడవో, ఈ టూ ఫైవ్ ఎయిట్ లేకపోతే కనుక మనిషి ప్రతి దానికి ఫ్రస్ట్రేట్ అవుతుంది. అంటే టైంకి బయలుదేరకపోయినా ఫ్రస్ట్రేట్, వెళ్ళిన పని అవ్వకపోయినా ఫ్రస్ట్రేట్, రావాల్సినవి రావ రాకపోయినా ఫ్రస్ట్రేషను ప్రతి విషయంలో అండి. అంటే చాలా కూల్గా చేసే పనుల్లో కూడా ఆ ఫ్రస్ట్రేషన్ తాలూకు లెవెల్స్ ఎక్కువగా ఉండిపోతాయండి. ఎందుకు అంటే మనం నిర్ధారించలేము, కొన్ని కొన్ని నెంబర్లు ఇలాంటివి కల్పిస్తూ ఉంటాయి. సో ఒక నెంబర్ ఉంటే బాగుంది కదండి, అదే నెంబర్ లేకపోతే ఇలా, అదే అంటున్నానండి. ఒక నెంబరు ఎన్ని రకాల లక్షణాలు ఉంటుందండి మీ అందరికీ క తెలిసే ఉంటుంది. అష్టదళ పద్మం అంటామండి. అందులో ఏ ఒక రేకు లేకపోయినా ఆ మొత్తం అరేంజ్మెంట్ అంతా పోతుంది కదా. అలాగే ఈ నెంబర్కి కూడా ఎనిమిది దిక్కుల నుంచి కూడా లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాల్లో ఏది లోపించినా ఇది హైలో ఉండొచ్చు, మైనస్లో ఉండొచ్చు, న్యూట్రల్గా ఉండొచ్చు, పనికి రాకపోవచ్చు, మిస్ కూడా అయిపోవచ్చు. సో ఈ ఎనిమిది రకాల దాంట్లోంచి ఒక నెంబరు మనకి బలం ఇవ్వాలి అంటే మనం ఎంతో కొంత పెట్టి పుట్టి ఉండాలి అనేది నా భావన మాత్రమే. సో ఇలాగ ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉండే వాళ్ళ చార్ట్స్ మేము గమనించినప్పుడు టూ ఉండదు, ఫైవ్ ఉండదు, ఎయిట్ ఉండదు. ఓకే, ఒక టూ లేక ఫైవ్ ఎయిట్ ఉంటే కొద్దిగా ఫ్రస్ట్రేషను, రెండు ఐదు లేని అనుకోండి మీడియంలో ఉంటుంది. బట్ ఈ మూడు నెంబర్లు లేకపోతే వీళ్ళు ఇంకా ఫ్రస్ట్రేషన్లో దుర్వాసులు లాంటి వాళ్ళే. చెప్పినా వినరండి. ప్రతిదీ తాము మేము లేకపోతే జరగదు, మేము ఉంటేనే జరుగుతుంది, మాకు మాత్రమే తెలుసు, ఇవి ఏవేవో చెప్తూ ఉంటారు కదా. అటువంటి ఫ్రస్ట్రేషన్ టైప్లు ఉంటాయి కొన్ని. ఒకే పని మనం చేస్తూ చేస్తూ ఫ్రస్ట్రేషన్కి గురవ్వడం వేరండి, కానీ ప్రతి విషయంలో ఫ్రస్ట్రేషన్ అంటే అది నెంబర్ కాంబినేషన్. ఒకసారి నెంబర్ కాంబినేషన్ లాక్ అవుతుందండి, ఓపెన్ కాదు.
అటువంటిప్పుడు కూడా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. సో కొన్ని నెంబర్స్ లాక్ అవుతాయండి, ఓపెన్ కావు. సో ఓ మనిషి ఎందుకు ఫ్రస్ట్రేషన్ గురవుతున్నాడు అంటే మేము అనుకునేది పాపం కాంబినేషన్ ఇలా ఉంది, ఆయన అలాగే ఉంటారని మేము సర్దుకుపోవటం, లేదా వాళ్ళు అలాగే ఉంటారు అని లెక్కలోకి వచ్చేయటం. కానీ దీన్ని దీన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? నెంబర్స్ని ఎలా కంట్రోల్ చేయగలమండి? నెంబర్స్ని కంట్రోల్ చేయడం ఎవరి వలన అవుతుందా? పోనీ ఒక నెంబర్ వేస్తే ఫ్రస్ట్రేషన్ తగ్గుతుంది అంటానికి తగ్గదు. ఇదంతా కూడా నాకు తెలిసి మనకున్న బ్యాలెన్స్ని బట్టి, మనకున్న ఎనర్జీని బట్టి వస్తాయండి ఇవన్నీ కూడా. కొంతమంది అతి శుభ్రంగా ఉంటారు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ భరిస్తూనే ఉండాలన్నమాట. ప్రతి వాళ్ళని మీకు శుభ్రం లేదు అంటాం. వీళ్ళకి అతి శుభ్రం ఎక్కువయ్యి ఎదుటి వాళ్ళని శుభ్రం లేదు అని అంటే అది కూడా ఒక లోపమేనండి. నేను టైంని పర్ఫెక్ట్గా ఫాలో అవుతాను, అది కూడా మనకు ఒక్కొక్కసారి లోపం కిందే కనపడుతుంది. అటువంటప్పుడు ఏ ఫ్లైట్ మనకి ఇచ్చిన టైంకి ఐదు నిమిషాలు లేట్గా వస్తే ఏం చేద్దామంటే ఫ్రస్ట్రేట్ అవుదామా, ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి వచ్చేద్దామా, లేకపోతే కంపెనీ మీద కేసు వేసేద్దామా? ఏం చేసినా మనకే నష్టం. ఐదు నిమిషాలు గమ్మున కూర్చుంటే హాయిగా ఫ్లైట్లో వెళ్ళిపోతాం. దీన్ని ఏమంటాం? తెలివిగా వ్యవహరించడం. అది కూడా ఉండాలి కదండి నెంబర్స్లో. ఎన్ని రకాల వింతలు జరుగుతుంటాయి ప్రపంచంలో. మీకు సెవెన్ థర్టీకి ఫ్లైట్ అంటే మీరు కనీసం ఫోర్ థర్టీకి బయలుదేరితే కానీ ఎయిర్పోర్ట్కి చేరుకోరు కదా. ఈ ఫోర్ థర్టీకి బయలుదేరటం గగనం, ప్రళయం ఏమిటేమిటో చెప్తాం మనం, వెళ్ళిపోతుంది అది. విశేషం ఏంటంటే మనం ఎప్పుడు ముందు వెళ్ళినా వెళ్ళని ఫ్లైట్ ఒక నిమిషం లేట్ అయితే అది వెళ్ళిపోతుంది బర్రుమని, రానివ్వరు లోపలికి గేట్స్ వేసి. ఇలాంటివన్నీ మనకి కాలం విలువని, ఆ టైం మహత్తుని చెప్తూ ఉంటాయి కదా. ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్లో టైంని అస్సలు పట్టించుకోరండి. ఏమిటో వేసుకోండి ఒక గంట, వేసుకోండి రెండు నిమిషాలు తేడా. రెండు నిమిషాల తేడాకి మీకు లెక్కలు ఎలా మారుతాయి? మీరు కరెక్ట్గా టైం ఇస్తే లెక్కలు ఎలా వస్తాయి? వేరే ఉంటుంది కదా. ఇది కూడా ఫ్రస్ట్రేషనే అన్నమాట. సో కొన్ని నెంబర్లు లేకపోతే మనిషి ఖచ్చితంగా తన ఆలోచనల మీద పట్టు కోల్పోయినప్పుడు మాత్రమే ఫ్రస్ట్రేషన్ వస్తుంది. మీకు అనుభవంలో ఎవరైనా కనపడ్డారే అనుకోండి అనుకోండి అంతే, వాళ్ళని బాగు చేద్దామని మాత్రం చూడకండి, వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. అర్థమైంది కదండి? సో కొన్ని కాంబినేషన్స్ మీకు ఫ్రస్ట్రేషన్ని ఇస్తాయి. సొసైటీలో కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు, చూసినప్పుడు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, కంట్రోల్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.